జై శ్రీమన్నారాయణ. Hi friends, welcome back to our channel. తిరుప్పావై ఒకటవ పాశురం సూర్యచంద్ర వదనుడా పాశురాల గురించి మనం ఈ నెల రోజులైతే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. తిరుప్పావై పాశురం ఒకటవది పద్యభావం తెలుసుకుందాం. సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన గోపికలారా, మార్గశీర్ష మాసం ఎంతో మంచిది, వెన్నెలలు కురిపిస్తుంది, చాలా మంచి రోజులివి. శూరుడైన నందగోవుని కుమారుడును విశాల నేత్రియగు యశోదకు బాలసింహము వంటి వాడును, నల్లని మేఘము వంటి శరీరమును చంద్రుని వలె ఆహ్లాదకరుడును, సూర్యుని వలె తేజోమయుడును అయిన నారాయణునే తప్ప ఇతరులను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసిన విచ్చుటకు సిద్ధపడినాడు. కావున మీరందరూ ఈ వ్రతములో ప్రవేశించి లోకము ప్రకాశించున్నట్లుగా దాని కంగమైన మార్గళి స్నానము చేయు కోరిక గల వారందరూ ఆలసింపక శీఘ్రముగా రండని శ్రీ గోదాదేవి గొల్ల కన్యలనందరినీ ఆహ్వానించుచున్నది. అది ఒకటవ పాశురం యొక్క పద్యభావం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీమన్నారాయణాయ నమః.